B J P leader G V L Narasimharao press meet నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై వివరణ ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్లో స్థాపించడం జరిగింది. రేపు గౌరవ ప్రధానమంత్రి గారు మంగళగిరి ఎయిమ్స్ మరో నాలుగు ఎయిమ్స్తో సహా జాతికి అంకితం చేసేటువంటి కార్యక్రమం వర్చువల్గా రేపు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో ఎయిమ్స్ మంగళగిరి పెద్ద ఎత్తున మరి పెద్ద ప్రజలు తరలి రానున్నారు. ఈ సమావేశానికి కేంద్ర మంత్రులు హాజరు కానున్నారు. ప్రధానమంత్రి గారు వర్చువల్గా ప్రారంభం చేసినప్పటికీ ఇక్కడ ఎయిమ్స్ మంగళగిరి వద్ద కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి గారు, కేంద్ర ఆరోగ్య శాఖ సహాయ మంత్రి భారతీ పవార్ గారు హాజరు కానున్నారు. మా మేము కూడా అనేక మంది భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి మేము అనేక మందిని పాల్గొనున్నాం. నేను స్వయంగా వెళ్ళనున్నాను. రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా వస్తూ కార్యక్రమంలో ఉంటారు. అనేక మంది ఇతర భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా రానున్నారు. అలాగే ఎల్లుండి ఇరవై ఆరవ తేదీ కేంద్ర ఉదయం పదిన్నర గంటలకు దేశవ్యాప్తంగా అమృత్ భారత్ పేరుతో ఏవైతే రైల్వే స్టేషన్స్ని ప్రధాని నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా నిర్మిస్తున్నారో, దీని కింద రైల్వే స్టేషన్స్ని అధునాతనంగా మరి మోడర్న్ ఎయిర్పోర్ట్స్ మాదిరిగా రైల్వే స్టేషన్స్ని తీర్చిదిద్దుతున్నారు. ఇదే కాకుండా రీడెవలప్మెంట్ ఆఫ్ రైల్వే స్టేషన్స్ పేరుతో కొన్ని రైల్వే స్టేషన్స్ విశాఖపట్నాన్ని అయితే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నారు. అదే విశాఖపట్నంలో మరో రెండు స్టేషన్లు, సింహాచలం అలాగే కొత్త వలస. ఈ విధంగా దేశ రాష్ట్రంలో అమృత్ భారత్ కింద మొదటి దశలో అభివృద్ధి తీసుకునే మొత్తం డెబ్బై ఎనిమిది రైల్వే స్టేషన్స్ని అభివృద్ధి చేస్తుంటే మొదటి దశలో టేకప్ చేసేటువంటి వాటన్నిటినీ కూడా ఎల్లుండి ఇరవై ఆరవ తేదీ ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమానికి శుభారంభం చేయటం జరుగుతుంది. దీనికి కూడా రైల్వే రంగంలో తీసుకున్న తీసుకొస్తున్నటువంటి విప్లవాత్మక మార్పుల్ని ఆ సందర్భంగా కూడా ప్రజలకు తెలియచేయటం జరుగుతుంది. ఇదే కాకుండా రేపు వర్చువల్గా ఈఎస్ఐ హాస్పిటల్ కాకినాడలో కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించనున్నారు. ఈ విధంగా అనేక దేశవ్యాప్తంగా కార్యక్రమాలతో ప్రధాని నరేంద్ర మోదీ గారు జరిగిన అభివృద్ధిని ప్రజల వద్దకు తీసుకువెళ్ళేటువంటి పని చురుకు రోజు చేస్తున్నారు. ముందుగా మార్చి ఒకటవ తేదీ విశాఖ పర్యటనకు రానున్నారని చెప్పి కొంతమంది కొంత మీడియాలో వార్తలు రావటం జరిగింది. మార్చి ఒకటవ తేదీ ఆ పర్యటన ఖరారు కాలేదు. సో కాబట్టి మరెప్పుడు పర్యటన ఉంటుంది ప్రధానమంత్రి గారిది అన్నదానికి ఖచ్చితంగా కొన్ని రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. సో ప్రస్తుతానికి మనకు కన్ఫర్మేషన్ ఉన్నది రాజ్నాథ్ సింగ్ గారి పర్యటన ఇరవై ఆరవ తేదీ, ఇరవై ఏడవ తేదీ. ఆ తర్వాత పర్యటనల గురించి కూడా వివరాలు త్వరలో తెలియచేయటం జరుగుతుంది. Thank you.
కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం అపారమైనటువంటి సహకారాన్ని, అపారమైనటువంటి నిధుల్ని అందజేయటం జరిగింది గత పది సంవత్సరాల సమయంలో. ఇందులో భాగంగానే అనేక కేంద్ర సంస్థల్ని ఆంధ్రప్రదేశ్లో స్థాపించడం జరిగింది. రేపు గౌరవ ప్రధానమంత్రి గారు మంగళగిరి ఎయిమ్స్, మరో నాలుగు ఎయిమ్స్తో సహా జాతికి అంకితం చేసేటువంటి కార్యక్రమం వర్చువల్గా రేపు ప్రధానమంత్రి నరేంద్ర ఇరవై ఆరవ తేదీ ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా ఆ కార్యక్రమానికి శుభారంభం చేయటం జరుగుతుంది. దీనికి కూడా రైల్వే రంగంలో తీసుకున్న తీసుకొస్తున్నటువంటి విప్లవాత్మక మార్పుల్ని ఆ సందర్భంగా కూడా ప్రజలకు తెలియచేయటం జరుగుతుంది. ఇదే కాకుండా రేపు వర్చువల్గా ఈఎస్ఐ హాస్పిటల్ కాకినాడలో కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించనున్నారు. ఈ విధంగా అనేక దేశవ్యాప్తంగా కార్యక్రమాలతో ప్రధాని నరేంద్ర మోదీ గారు జరిగిన అభివృద్ధిని ప్రజల వద్దకు తీసుకువెళ్ళేటువంటి పని చురుకు రోజు చేస్తున్నారు. ముందుగా మార్చి ఒకటవ తేదీ విశాఖ పర్యటనకు రానున్నారని చెప్పి కొంతమంది కొంత మీడియాలో వార్తలు రావటం జరిగింది. మార్చి ఒకటవ తేదీ ఆ పర్యటన ఖరారు కాలేదు. సో కాబట్టి.